వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సేమియా ఎలా చేయాలో మీకు వీడియోలో చూపిస్తాను. ఇది సేమియా ఉప్మా. ముందుగానే ఒక మట్టి కంచుడు కొత్తది నీటిలో నానబెట్టుకున్నాం. అందులోనే మట్టి దాంట్లో వంట చేసుకుంటాం. అందులో కొంచెం నూనె పోసినాం. ఇప్పుడు ఈ సేమియాను నూనెలో ఎచ్చువాత్ చేసుకోవాలి. సేమియాను ఎచ్చువా చేసి పక్క పెట్టుకున్నాం. అదే కంచుట్లో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. చెంచాలు పోపిత్తులు, ఇల్యామాకు, పచ్చిమిర్చి, క్యారెటు, ఉల్లిగడ్డలు, పుదీనా, పిరికెడు పల్లీలు, పిరికెడు శనగపప్పు, 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. తగినంత ఉప్పు. వీటిని ఇప్పుడు మరగనివ్వాలి నీటిని. ఈ నీళ్లు మసిలేటప్పుడు సేమియా అందులో పోసుకోవాలి. ఇలా కలుపుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉప్మా, సేమియా ఉప్మా రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి.
సేమియా ఉప్మా రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది.